ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేటువంటి సంఘటన చాలా దురదృష్టకరం, విషాదకరం. ఎంటెక్ చేసి గోల్డ్ మెడలిస్ట్ అయినటువంటి మౌనిక ఏ విధంగా మోసపోయింది, ఎందుకు తను ఈ అఘాయిత్యానికి పాల్పడింది, మనం విషయంలోకి వెళ్తే మౌనిక బాజీ ప్రేమ, పెళ్ళి, పిల్లలు, కట్ చేస్తే తల్లి, పిల్లలు, ఎందుకు ఈ విధంగా జరిగింది, అసలు మౌనిక లవ్ స్టోరీ ఏంటి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన చుట్టూ జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా నేను మీకోసం తీసుకొస్తాను. రోజుకు ఒకటి లేదా రెండు వీడియోలు అయితే మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా వీడియోను ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకోండి. ప్రతి అప్డేటు కూడా మీకోసం నేను తీసుకొస్తాను. మౌనిక బాజీ, ముఖ్యంగా మనం మౌనిక గురించి అయితే మాట్లాడుకోవాలి. మౌనిక స్వస్థలం హైదరాబాద్ హయత్ నగర్. ఇక మౌనిక పేరెంట్స్ ఇద్దరు కూడా టీచర్లు, ఎంతో ఉన్నతంగా చదివి వారు టీచర్ ఉద్యోగాలు తెచ్చుకున్నారు. ఇక మౌనిక కూడా తక్కువేం చదవలేదు. మౌనిక కూడా ఎంటెక్ చదివి గోల్డ్ మెడలిస్ట్ అనమాట. ఇంత ఉన్నతంగా చదువుకున్నటువంటి అమ్మాయి ఇలాంటి అతన్ని ఎలా నమ్మి పెళ్లి వరకు వెళ్ళింది, పిల్లల్ని కనింది, తర్వాత ఎందుకు ఇలా చేసుకోవాల్సి వచ్చింది అనేది చూస్తే, మౌనిక ఒకరోజు పని మీద హైదరాబాద్ నుంచి విజయవాడకు ట్రైన్లో బయలుదేరింది. ఇక ట్రైన్లో ఒక వ్యక్తి ఆమెకు పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి ఆమె లైఫ్ మొత్తం మారిపోయింది. ఇక బాజీ అనే అతను మనకు విజయవాడ మధిర దగ్గర పరిచయం కావడం జరిగింది ట్రైన్లో. అంటే మనకు విజయవాడ ట్రైన్లో వెళ్తుంటే అతను పరిచయం కావడం జరిగింది. ఇక పరిచయం కాస్త ప్రేమగా మారింది. బాజీ అసలు మౌనికకి ఏం చెప్పాడు ఏంటో, మరి ఆ అమ్మాయి అంతగా అతన్ని ఇష్టపడింది. ఇలా ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు కొన్ని రోజుల పాటు. ప్రేమించుకున్నటువంటి తర్వాత ఈ యొక్క విషయాన్ని మౌనిక వాళ్ళ యొక్క తల్లిదండ్రులకైతే తెలియజేసింది. ఇక వాళ్ళు చదువుకున్నటువంటి విద్యావంతులు, వారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఈ అబ్బాయి ఎవరు, ఏంటి, ఈ బాజీ అనే అతను ఎక్కడుంటాడు, ఏం పని చేస్తాడు, ఏంటి, ఇలా వివరాలన్నీ కూడా మౌనికను అడిగారు. బాజీని కూడా అడగడం జరిగింది. కానీ మౌనిక తల్లిదండ్రులు ఈ మతాంతర వివాహానికి ఒప్పుకోలేదు. ఇక్కడ ఏంటంటే ఎవరైనా తల్లిదండ్రులు ఏంటంటే ప్రేమ అనేది ఇష్టం లేక కాదు, ప్రేమ పెళ్ళిళ్ళు ఒప్పుకోలేక కాదు. ఎందుకు ఆలోచిస్తారంటే తల్లిదండ్రులు, మేము పడేటువంటి కష్టాలు మా పిల్లలు పడకూడదు, మా పిల్లలు బాగుండాలి, మంచి వారికి ఇచ్చి పెళ్లి చేస్తే వారు బాగా ఏదో ఉద్యోగాలు ఇవి ఉంటే వారి పిల్లాన్ని వారు పోషించుకోవడానికైనా వారికి అవకాశం ఉంటే అటువంటి వారికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు. మా కళ్ళ ముందర సంతోషంగా ఉంటే చాలని తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ పిల్లలు చిన్న చిన్న పొరపాట్లకు మోసపోతూ ఉంటారు. మౌనిక విషయంలో అంత ఉన్నతమైనటువంటి చదువు చదివినటువంటి మౌనిక, ఎంటెక్ వరకు చదివినటువంటి మౌనిక మరి ఏమీ లేనటువంటి ఈ ప్రేమలో ఎలా పడింది, ఇతనితో ప్రేమలో ఎలా పడింది? ఇలా వాళ్ళ తల్లిదండ్రులు ఎంత చెప్పినా కూడా ఒప్పుకోలేదు మౌనిక. నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని వాదించింది. తర్వాత తల్లిదండ్రులు కూడా చేసేదేం లేక ఈ మతాంతర వివాహ వివాహాన్ని, అతను ముస్లిము, మౌనిక హిందూ, ఇద్దరు కూడా మతాంతర వివాహం అయితే చేసుకున్నారు. కొన్ని రోజుల పాటు కూడా బాగానే సాగింది. ఇక బాజీ కూడా మనకు ఈ యొక్క ఖమ్మంలో మనకు కాపురం అయితే పెట్టాడు, మధిర టౌన్లో కాపురం అయితే పెట్టాడు. ఇక్కడ అంతా బాగానే ఉంది. కొన్ని రోజుల పాటు కూడా అంతా బాగా జరిగింది. ఇక కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి కదా, ఇద్దరికీ ఉద్యోగాలు లేవు. ఇక అంతా బాగానే ఉన్నటువంటి టైంలో ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది మౌనిక. ఇక మౌనిక పేరు మార్చడం జరిగింది. మౌనికను మౌనిక పేరుని కాస్త ఫైజాగా మార్చుకున్నాడు బాజీ. ఫైజాగా మార్చి ఆమెతో ఇద్దరు పిల్లలను కన్నాడు. ఇక కనిన తర్వాత ఇంకా మనకు ఆర్థిక కష్టాలు అనేటివి ఎక్కువైపోయాయి. ఇబ్బందే కదండి, ఎవరో ఒకరు పని చేయాలి. మనకు ఇతనికి చదువు లేదు, ఏం లేదు, ఒక బైక్ మెకానిక్గా ఏదో చిన్న పని చేసుకుంటూ ఉన్నాడు. ఇక అక్కడ వచ్చేటువంటి డబ్బులు సరిపోకపోవడంతో ఇక టౌన్లో ఇక డబ్బులు సరిపోకపోవడంతో టౌన్లో ఉండి మనం ఈ రెంట్ కట్టలేం, మనం మెయింటైన్ చేయలేమని మనకు మౌనికను తీసుకుని వాళ్ళ సొంతూరు నిదానపురంకి వెళ్ళడం జరిగింది. ఇక నిదానపురంలో బాజీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు కూలి పనులకు వెళ్ళి తెచ్చిచ్చేటువంటి డబ్బులతో కాలం గడుపుతూ వచ్చాడు. ఇక మనోడు జల్సాలకు కూడా అలవాటు పడ్డాడు. ఇక ఈ జల్సాలకు అలవాటు పడిన క్రమంలోనే దొంగగా కూడా మారడం జరిగింది బాజీ. ఇది ఇంతవరకు కూడా మౌనిక అంటే ఫైజా ఫైజాకి ఏమాత్రం కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియదు. ఇక అలా నెట్టుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఒకరోజు సడన్గా బాజీ ఇంటి దగ్గర కంటే ఈ నిదానపురానికి పోలీసులు అయితే ఎంట్రీ ఇచ్చారు. ఇక పోలీసులు అయితే సడన్గా వచ్చి బాజీని ఇంట్లో ఉన్నటువంటి బాజీని తీసుకెళ్లి జీబులో ఎక్కించుకుని వెళ్ళేటప్పుడు ఫైజా మౌనిక అక్కడ పోయి అడ్డుపడింది. పోలీసు వాళ్ళకు అడ్డుపడి ఎందుకు నా భర్తను తీసుకెళ్తున్నారని మౌనిక అయితే అంటే ఫైజా అడిగింది బాజీ గురించి. ఇక పోలీసులు ఇతను దొంగతనం చేశాడని, ఆ దొంగతనం చేశాడు కాబట్టి ఇతన్ని మేము తీసుకెళ్తున్నామని కూడా పోలీసులు అయితే సమాధానం చెప్పడంతో ఫైజా మౌనిక ఈ అవమానాన్ని తట్టుకోలేకపోయింది. నేను ఇలాంటి వాడిని ప్రేమించాను, అప్పుడు తెలిసిందనమాట మౌనికకి, నేను ఇలాంటి వాడిని ప్రేమించానా, ఇంతటి మోసగాని వలలో నేను పడ్డానా, ఇప్పుడు నాకు నా పిల్లలకు దిక్కెవరు, ఇక బాజీని పోలీసులు తీసుకెళ్ళిపోయారు కదా, దొంగని నాకు తెలియదు. ఈ దొంగని తెలియడంతో ఆ అవమానాన్ని భరించలేక మౌనిక చాలా పెద్ద తప్పు చేసింది. ఇక తన ఇద్దరు పిల్లలతో పాటు తను కూడా దీనికి చాలా అందరూ కూడా బాధపడడం జరిగింది. ఇంత చదువుకున్నటువంటి అమ్మాయి ఇంత తెలివి తక్కువ పని ఎలా చేసింది, ఇలా ఆ అమాయకురాలైనటువంటి మౌనిక అతని ట్రాప్లో ఎలా పడింది అనేది చూస్తే మనం ఇదంతా కూడా ఒక ఏదో ఒక సినిమాలో చూసినట్లుగానో మరి ఎక్కడో చూసినట్లుగానో ఉంది. కానీ ఇది మన చుట్టూ జరుగుతున్నటువంటి చర్యలు అనమాట. మరి ఆడపిల్లలు ఈ విధంగా ఎలా మోసపోతారు అంటే ఎదవలనే నమ్ముతారనమాట. ఆడవాళ్ళంతా కూడా మంచి వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. ఇక అందరూ అలాగే ఉన్నారు. మోసం చేసేవాడు ఎక్కడో ఉండడు, మన చుట్టూనే ఉంటాడు. మోస మోసం చేసేవాడు మోసం చేస్తూనే ఉంటాడు, మోసపోయేవాడు మోసపోతూనే ఉంటారు. ఈ విధంగా ప్రేమ పేరుతో మౌనికను వంచించి మనకు పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ఇప్పుడు ముగ్గురు కూడా ఇక ఈ హెచ్వైడి నుంచి అంటే హైదరాబాద్ నుంచి మౌనిక తల్లిదండ్రులు కడసారి చూపు కోసం, కూతురి కడసారి చూపు కోసం వచ్చి బోరున విలపిస్తూ ఉన్నారు. ఇక తల్లిదండ్రులకి ఎవరు సమాధానం చెప్తారు? ఆ తల్లిదండ్రుల బాధ వర్ణాతీతం. వృత్తిరీత్యా టీచర్లు అయినటువంటి వారిద్దరూ కూడా తన కూతురు ఉన్నతంగా ఉండాలని ఉన్నత చదువులు చదివించారు. ఎంటెక్ వరకు చదివించి గోల్డ్ మెడల్ వచ్చేటువంటి స్థాయికి మౌనికను తీసుకెళ్తే ఇలాంటి పని చేసిందని వారు బోరున విలపిస్తూ ఉన్నారన్నమాట. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా బాధపడ్డారు. ఇక ఎందుకు అమ్మాయిలు ఈ విధంగా చేస్తారు, ఇలాంటి ఎదవలను నమ్మి ఎందుకు మోసపోతారు అని ప్రతి ఒక్కరూ కూడా మనకు చెప్తూ ఉన్నారు. ఇలాంటి టాపిక్స్, ఇలాంటి మనకు మన చుట్టూ జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాల గురించి అయితే ప్రతిరోజు కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉంటుంది. సూటిగా సుత్తి లేకుండా మీకు అర్థమయ్యే రీతిగా నేను ఈ విషయాలను అయితే తెలియజేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట పైన నొక్కి మళ్ళీ ఆలనే గంట పైన కూడా నొక్కండి.